ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ కొట్టి జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. మన హిందూ ధర్మంలో ముగ్గు అంటేనే మహాలక్ష్మి స్వరూపం. ఇంటి ముందు ముగ్గు ఉంటే మన ఇంట్లోకి ఎలాంటి దుష్టశక్తులు రాకుండా ఉంటాయి. అలాగే మన ఇంట్లో ఉన్న లక్ష్మీదేవి బయటకు వెళ్లకుండా మన ఇంట్లోనే స్థిర నివాసం ఉంటుంది. ప్రతిరోజు ఇంటి ముందు ముగ్గు వేసుకుంటే సంపదకు దేవతైన లక్ష్మీదేవి ఇంట్లోకి అడుగుపెడుతుందని నమ్మకం. మన ఇంటి ముందు ముగ్గు ఉంటే దైవశక్తులను ఇంట్లోకి ఆకర్షిస్తుంది. ఇంటి ముందు ఎక్కువగా చుక్కల ముగ్గులు వేసుకోవాలి. చుక్కల ముగ్గులు మన ఇంటికి యంత్రాలుగా పనిచేస్తాయి. ఎలాంటి దుష్టశక్తులు ఇంట్లోకి ప్రవేశించకుండా ఉంటాయి. మనలో చాలామంది రాత్రి సమయంలో ముగ్గులు వేస్తారు. కానీ రాత్రి సమయంలో మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ ముగ్గులు వేయకండి. రాత్రి వేసే ముగ్గులు మీ ఇంట్లోకి దుష్టశక్తులను ఆవహిస్తాయి. దీనివల్ల మీ ఇంట్లో ఉన్న పిల్లలకు కీడు జరుగుతుంది. ఇంట్లో డబ్బు కష్టాలు ఏర్పడతాయి. సాధారణంగా ఏదైనా పండుగ వచ్చినప్పుడు, అలాగే ప్రతి శుక్రవారం రోజున ఇంటి ముందు ముగ్గు వేసి దానిమీద పసుపు కుంకుమలు వేస్తూ ఉంటాము. వాస్తవానికి ఇలా అస్సలు చేయకూడదని వేద పండితులు చెప్తున్నారు. ఎందుకంటే పసుపు కుంకుమలను లక్ష్మీ స్వరూపంగా భావిస్తాము. కాబట్టి ముగ్గు మీద పసుపు కుంకుమలు వేసినప్పుడు పొరపాటున గనుక మనం ఆ ముగ్గును తొక్కితే లక్ష్మీదేవికి కోపం వస్తుంది. దీనివల్ల మీ ఇంట్లో ఎప్పుడూ డబ్బు కష్టాలే ఉంటాయి. ఎంత సంపాదించినా సరే డబ్బు మొత్తం ఖర్చు అయిపోతుంది. కటిక పేదరికం అనుభవిస్తారు. కాబట్టి మీరు వేసే ముగ్గుపైన పసుపు కుంకుమలు వేయకండి. ఒకవేళ వేస్తే మాత్రం ఎవరూ తొక్కకుండా జాగ్రత్త పడాలి. లేదంటే మీ ఇంటికి కష్టాలు ప్రారంభమైనట్టే. ప్రతిరోజు వేసే ముగ్గులు మాత్రం ఐదు చుక్కల ముగ్గులు లేదా ఏడు చుక్కల ముగ్గును వేస్తే చాలా మంచిది. శుక్రవారం మాత్రం ఖచ్చితంగా అష్టదళ ముగ్గును వేసి ముగ్గుపై గులాబీ రేకులను వేయండి. నక్షత్ర ఆకారంలో ఉండే ముగ్గులు ఇంటి ముందు అసలు వేయకూడదు. ఇలాంటి ముగ్గులు భూతప్రేత పిశాచాలన్నీ మీ ఇంట్లోకి అడుగుపెడుతాయి. ఉదయం ఐదు గంటల నుండి ఆరు గంటల్లోపే ఇంటి ముందు ముగ్గు వేసేయాలి. ఇలాంటి ఇళ్లలో మాత్రమే ఎల్లప్పుడూ లక్ష్మీదేవి తిరుగుతూ ఉంటుంది. చాలామంది ఇంటి ముందు శుభ్రం చేసిన తరువాత తడిగా ఉన్నప్పుడు ముగ్గులు వేయరు. కానీ మన శాస్త్రం ప్రకారం తడి నేలపైనే ముగ్గులు వేయాలి. పొడిబారిన నేలపై ముగ్గులు వేస్తే ఇంట్లో కష్టాలు ఏర్పడతాయి. ముగ్గు వేసి దానికి నాలుగు వైపులా ఖచ్చితంగా రెండేసి అడ్డగీతలు గీయాలి. ఇంట్లో పూజ చేసేటప్పుడు కూడా మీ పూజ గది ముందు ముగ్గు వేసి పూజను ప్రారంభించాలి. అప్పుడే మీరు చేసే పూజలకు రెట్టింపు పుణ్య ఫలితం లభిస్తుంది. ముగ్గు అంటేనే లక్ష్మీ స్వరూపం. కాబట్టి పొరపాటున కూడా ముగ్గును తొక్కకూడదు. ముగ్గును తొక్కితే ఎన్నో కష్టాలను అనుభవిస్తారు. ప్రతిరోజు ముగ్గులు వేయడం కుదరని వాళ్ళు కనీసం శుక్రవారం రోజైనా సరే మీ ఇంటి గడపలకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి ఇంటి ముందు ముగ్గులు వేసుకోండి.
ఎందుకంటే ప్రతి శుక్రవారం నాడు ఆ మహాలక్ష్మీదేవి మన ఇంటి ముంగిట్లోకి వస్తుందని పురాణాలు చెబుతున్నాయి. కాబట్టి లక్ష్మీదేవి వచ్చిన సమయంలో మనం గుమ్మం ముందు ఎంత అందంగా ఉంటే అంత ఐశ్వర్యం మన ఇంట్లోకి వస్తుంది. చాక్పీస్లతో మాత్రం ముగ్గులు వేయకండి. చాక్పీస్లతో వేసే ముగ్గులు ఏమాత్రం ప్రయోజనం ఉండవు. ఉదయాన్నే ఇంటి ముందు కల్లాపి జల్లుకొని ముగ్గు వేస్తే మీ ఇంట్లో ఖచ్చితంగా లక్ష్మీదేవి కొలువు తీరుతుంది. కానీ నేటి సమాజంలో అందరూ పట్టణాల్లో ఉండటం వల్ల కల్లాపి చల్లుకోవటానికి వీలు కుదరదు. అలా కుదరనివాళ్లు కనీసం మీ ఇంటి ముందు పసుపు నీళ్లతో శుభ్రం చేసుకుని ముగ్గు వేసుకుంటే చాలా మంచిది. వారంలో ఒక్కసారైనా సరే మీ ఇంటి దగ్గరలో ఉన్న గుడిలో ముగ్గులు వేస్తే మీ ఇంటికి అఖండ రాజయోగం ప్రాప్తిస్తుంది. దేవాలయాల్లో ముగ్గు వేసే స్త్రీలకు ఏడు జన్మల వరకు వైధవ్యం రాదని, ఎల్లప్పుడూ దీర్ఘ సుమంగళీగానే ఉంటుందని బ్రహ్మాండ పురాణం వివరిస్తుంది. అయితే మనలో చాలామంది ఏదైనా పండుగ వస్తే చాలు నడవడానికి కూడా చోటు లేకుండా వాకిలంతా ముగ్గులు వేసేస్తారు. కానీ ఇలా అస్సలు చేయకూడదు. అలాగే మనలో కొంతమంది రోజూ ముగ్గులు వేయలేక పెయింటింగ్తో ముగ్గులు వేసేస్తున్నారు. పెయింటింగ్తో ఉండే ముగ్గులు శాస్త్రం అంగీకరించదు. ఏ రోజుకారోజు బియ్యపు పిండితోనే ముగ్గు వేసుకోవాలి. అప్పుడే మీ ఇంటిపై లక్ష్మీ కటాక్షం సిద్ధిస్తుంది. ప్రతి సోమవారం ముగ్గు వేసేటప్పుడు మీరు వేసే ముగ్గులో ఐదు పుష్పాలు ఉండేలా చూసుకోండి. ఇలా ఉన్న ముగ్గు మీ ఇంటికి ఐశ్వర్యాన్ని తీసుకొస్తుంది. ఎవరైతే ప్రతి శుక్రవారం నాడు గడపకు పసుపు రాస్తారో ఎలాంటి ఆడపిల్లలకు ఆలస్యం కాకుండా పెళ్లిళ్లు జరుగుతాయి. మంచి మనసున్న వరుడు లభిస్తాడు. మనసు అర్థం చేసుకునేవాడు, ఎన్నడూ విడిపోనివాడు వస్తాడు. గడపకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టే ఆడవాళ్లకి తన భర్త ఎన్నడూ కష్టపెట్టడు. ప్రతి నెలకొకసారి అమావాస్య వస్తుంది. అమావాస్య రోజున మాత్రం ఇంటి ముందు ముగ్గు వేసుకోకూడదు. అమావాస్య నాడు వేసే ముగ్గులు ఇంట్లోకి దుష్టశక్తులను ఆకర్షిస్తుంది. ఎవరింట్లో అయితే తులసి మొక్క ఉంటుందో అలాంటివారు ప్రతిరోజూ తులసి కోట ముందు ముగ్గు వేసుకుంటే మీ ఇంటికి ఎంతో మంచి జరుగుతుంది. తులసి మొక్కలో లక్ష్మీదేవి కొలువై ఉంటుంది. కాబట్టే లక్ష్మీదేవి స్వరూపమైన తులసి ముందు ముగ్గు వేస్తే మీ ఇంటికి ఎంతో అదృష్టం, ఏడు తరాల ఐశ్వర్యం లభిస్తుంది. మీరు వేసే ముగ్గులో ఖచ్చితంగా బియ్యపిండి ఉండాల్సిందే. మన పూర్వీకుల నుంచి వస్తున్న ఆచారాలలో ఏ ఒక్కటీ మూఢనమ్మకం కాదు. కొన్ని జాగ్రత్తలను పాటిస్తూ ఇంటి ముందు ముగ్గు వేస్తే చాలు, మీ ఇంట్లోకి అష్టలక్ష్ములు అడుగుపెడతారు. పూర్వం సాధువులందరూ ఇల్లిల్లు తిరిగి భిక్ష అడిగేవారు. ఏ ఇంటి ముందైనా ముగ్గు లేకపోతే ఆ ఇంటికి వేళ్లేవారు కాదట. ముగ్గులేని ఇల్లు కష్టాలతో నిండిపోతుందని సంకేతం. కాబట్టి మన శాస్త్రం ప్రకారం మరణించిన వారికి శ్రాద్ధకర్మలు చేసే రోజున ఉదయం ఇంటి ముందు ముగ్గు వేయరు.
శ్రాద్ధకర్మ పూర్తయిన వెంటనే అది మధ్యాహ్నమైనా ముగ్గు వేస్తారు. మనం వేసే ముగ్గులు వెనుక ఆధ్యాత్మికమైన అనేక రహస్య కోణాలు దాగి ఉన్నాయి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.